నమస్కారం, నేను మీ సిరి. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 4. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ఈ అవతారంతో అభి ముందు ఎలా నిలబడాలి? నన్ను చూసి తను ఎలా రియాక్ట్ అవుతాడు? పిచ్చి పట్టినట్లుగా ఉంది ఆరుకి. టెన్షన్తో గోలు కొరుక్కుంటున్న ఆరుని చూసి నవ్వుతూ తన జడలో మల్లెలు తురిమింది వసుధ. టెన్షన్ పడకు, ప్రతి అమ్మాయి లైఫ్లో వచ్చేదే ఈరోజు. మంచి మనసున్న మా అభి భర్తగా రావడం నీ అదృష్టం అంది వసుధ చిరునవ్వుతో. ఆరు మౌనంగా ఉండిపోయింది. కార్ పార్క్ చేసి లోపలికొచ్చాడు అభి. రా అభి, నీకోసమే ఎదురుచూస్తున్నాం, త్వరగా రెడీ అవుదురా. అభి చేయి పట్టుకుని తమ గదిలోకి లాక్కెళ్లాడు రాజేంద్ర. అయా నవ్వుతూ వాళ్ళతో పాటే వెళ్ళాడు. వైట్ కుర్తా పైజామా అభి చేతిలో పెట్టి వెళ్ళి స్నానం చేసిరా అన్నాడు. అభి విచిత్రంగా చూస్తూ, ఇక్కడెందుకు బాబాయ్, నా గదిలో చేస్తాను కదా అన్నాడు. నీ గదిలోకి ఇప్పుడు నీకు అలవలేదు, కొద్దిసేపు ఆగితే నీకు తెలుస్తుంది, కానీ వెళ్ళి స్నానం చేసిరా వెళ్ళు అని తొందర పెట్టాడు రాజేంద్ర. అభి అలాగే చూస్తుంటే వెళ్ళన్నయ్యా అన్నాడు అయాన్ అల్లరిగా నవ్వుతూ. అభి అనుమానంగా చూస్తూ వాష్రూమ్కు వెళ్ళి స్నానం చేసి వచ్చాడు. వైట్ కలర్ కుర్తా పైజామా వేసుకుని మిర్రర్లో చూస్తూ క్రాఫ్ సెట్ చేసుకుంటున్న అభిని చూసి, అమ్మాయిలా కలల రాకుమారుడివిరా నువ్వు, ఆ మన్మధుడే నిన్ను చూసి కుళ్ళుకుంటాడు అన్నాడు రాజేంద్ర మీసం మెలేస్తూ. ఏంటి బాబాయ్ ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నావు? ఏం లేదులే, కానీ భోజనం చేద్దాం పదా. డైనింగ్ హాల్ వైపు కదిలారు. నిత్య, డాడ్ వాళ్ళు టెర్రస్ పైన ఉన్నారు, భోజనానికి రమ్మని చెప్పు వైదేహి చెప్పడంతో టెర్రస్ పైకి వెళ్ళింది నిత్య. మహేంద్ర, ప్రసాద్, అక్షయ్ పైన ఉన్న వుడెన్ టేబుల్స్పై కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. Pink colour top, black colour trouser, నడినెత్తిన వేలాడుతున్న పోనీటైల్తో స్టైల్గా నడిచొస్తున్న నిత్యను ఓరగా చూస్తూ పొగరికి బ్రాండ్ అంబాసిడర్లా ఉంది మనసులో అనుకున్నాడు అక్షయ్. డాడ్ భోజనానికి రమ్మంటున్నారు చెప్పేసి తనని చూస్తున్న అక్షయ్ వైపు గుర్రుగా చూస్తూ కిందకి వెళ్ళిపోయింది నిత్య. గదిలో ఆరుకి మీనాక్షి తినిపిస్తుంటే మహేంద్ర వాళ్ళు కిందకి రాగా వసుధ వడ్డిస్తుంటే అందరూ భోజనం చేశారు. ఇక నువ్వు నీ గదిలోకి వెళ్ళొచ్చు ముసిముసిగా నవ్వుతూ అన్నాడు రాజేంద్ర. ఓకే, అందరికీ గుడ్ నైట్ చెప్పి తన గదిలోకి వచ్చిన అభి గదిని చూసి స్టన్ అయ్యాడు. గదంతా మల్లెపూల మాలలతో గులాబీ రేకులతో నిండి ఉంది. బెడ్ మొత్తం మల్లెపూలు పరుచుకుని మధ్యలో గులాబీ రేకులతో ఉన్న లవ్ సింబల్. శోభనం గది చూసి నీరసం వచ్చేసింది అభికి. వాళ్ళ నవ్వులకు కారణమిదా? దేవుడా, ఏంటి నాకీ కర్మ? బెడ్పై పూలన్నీ కింద పడేయాలి అనిపించినా తనని తాను కంట్రోల్ చేసుకుని ఒక సైడ్ పూలను పక్కకు జరిపి బెడ్ను ఆనుకుని కూర్చున్నాడు అభి. అమ్మ మీనాక్షి, అమ్మాయి రెడీనా? లోపలికి వస్తూ అడిగింది జానకి. ఆ పెద్దమ్మగారు రెడీ అయింది అంది మీనాక్షి. బిడియంగా నిల్చున్న ఆరుని పైనుండి కింద వరకు తేరిపార చూస్తూ తల పంకించి మెటికలు విరిచింది జానకి. బంగారు బొమ్మలా ఉన్నావు. వసుధ, పాల గ్లాస్ తీసుకురా. సరే అత్తయ్య. పాల గ్లాస్ తీసుకొచ్చి ఆరు ముందు పెట్టింది. ఆరు గుండెల్లో రైలు పరిగెడుతుంటే ముగ్గురి వైపు టెన్షన్గా చూస్తుంది. తీసుకోమ్మా. ఆరు చేతికి అందించగా వణుకుతున్న చేతులతో గ్లాస్ అందుకుంది ఆరు.
అమ్మాయిని తీసుకెళ్ళండి. జానకి బయటికి వెళ్ళిపోగా మీనాక్షి, వసుధ ఆరును అభి గదికి తీసుకువెళ్ళి గదిలోకి పంపించి కిందకి వెళ్ళిపోయారు. డోర్ అలికిడికి తల తిప్పి చూసిన అభి ఆరుని చూసి మళ్ళీ ఫోన్లో తలదూర్చాడు. ఆరుకి ఏం చేయాలో అర్థం కాక టెన్షన్గా అలాగే నిల్చుని ఉంది. కాసేపటికి ఆరు అక్కడి నుండి కదలలేదని అర్థమై తన వైపు చూశాడు. వణికిపోతున్న చేతుల్లో పాల గ్లాస్ పడిపోయేలా ఉంది. ఆ పాల గ్లాస్ టేబుల్ మీద పెట్టి పడుకో అన్నాడు అభి. తల ఆడించి గ్లాస్ టేబుల్ మీద పెట్టి సోఫా వైపు చూసింది. అక్కడ సోఫా లేదు. షిట్, నా గురించి తెలిసి బామ్మ తీసేసుంటుంది, ఎలా ఇప్పుడు అని అభి ఆలోచిస్తుంటే, నేను కింద పడుకుంటాను. బెడ్షీట్ కింద పరుచుకుని ఆరు పడుకుంటుంటే అభి సైలెంట్గా చూస్తున్నాడు. ఆరు కింద పడుకోవడం అతనికి నచ్చలేదు. అలా అని ఆమెతో బెడ్ షేర్ చేసుకోవడానికి అతని మనసు ఒప్పుకోలేకపోతుంది. భారంగా నిట్టూర్పు విడిచి ఫోన్ పక్కన పెట్టేసి బెడ్పై వాలిపోయాడు. పడుకుని కళ్ళు మూసుకున్న ఆరుకి కళ్ళ ముందు ఆది రూపం కనిపించి చటుక్కున కళ్ళు తెరిచింది. గతం తాలూకు జ్ఞాపకాలు ఆమె మదిలో మెదిలాయి. ఆదిత్య, ఆరాధ్య ఆది టెర్రస్ పైన నిలబడి చుట్టూ చూస్తున్నారు. ఆది ఆరు చేతిని అతని చేతితో పెనవేసి పట్టుకోగా అతని భుజంపై తలవాల్చింది ఆరు. ఆరు, ఈ క్లైమేట్ ఎంత బాగుంది కదా, పైన చుక్కలు, వెన్నెలతో నిండిన నీలి ఆకాశం, కింద హాయిగా గాలి వీస్తున్న అందమైన పూల మొక్కలు, మధ్యలో ఆ చుక్కలతో దీటుగా వెలిగిపోతున్న నా ఈ ముద్దుల వెన్నెల ఎంత బాగుంది కదా అన్నాడు ఆరు వైపు ప్రేమగా చూస్తూ. అవును, ఈ చుక్కల్లో చంద్రుడు కూడా బాగున్నాడు అంది ఆరు ఆది వైపు చూసి నవ్వుతూ. ఆది నవ్వేసి, అందుకే మన పెళ్ళయ్యాక ఈ అందమైన ప్లేస్లోనే మన తొలి రాత్రి గడపాలి అనుకుంటున్నాను అన్నాడు మత్తుగా. వాట్? ఆదిని వదిలి దూరం జరిగింది ఆరు. ఇక్కడ ఫస్ట్ నైట్ ఏంట్రా, నువ్వు ఇలాంటి పిచ్చి ప్లాన్లు వేయకు అంది చిరుకోపంగా. ఏం కాదే, నాలుగు గోడల మధ్య జరగడం రొటీన్, ఇలాంటి రొమాంటిక్ ప్లేస్లో భలే థ్రిల్లింగ్గా ఉంటుంది అన్నాడు దగ్గరకొస్తూ. పోరా, చంపేస్తాను పిచ్చి వేషాలు వేస్తే. సరేలే, ఏం చేస్తాం, కనీసం ఒక ముద్దైనా ఇవ్వచ్చు కదే అతని పెదాలపై వేలు పెట్టి చూపిస్తూ ఆరు దగ్గరికి వస్తుంటే, ఆశ దోష, పెళ్ళయ్యే వరకు అలాంటి పప్పులేం ఉడకవు కిందకు పరిగెత్తింది ఆరు. ఆరు ఆగవే నవ్వుతూ తన వెనకే పరిగెత్తాడు ఆది. ఆది జ్ఞాపకాలు తనని నీడలా వెంటాడుతూ గుండెను మెలిపెడుతుంటే దుఃఖం ముంచుకొచ్చింది ఆరుకి. అంత ప్రేమ చూపించి, అన్ని ఆశలు కల్పించి, కనీసం కారణం కూడా చెప్పకుండా నన్ను వదిలేసి ఇలా వెళ్ళాలనిపించింది ఆది. ఎంత కంట్రోల్ చేసుకుందామనుకున్నా కన్నీళ్లు ఆగక అభికి తెలుస్తుందేమో అని నోటికి చెయ్యి అదిమి పట్టుకొని బోరున ఏడవసాగింది. ఆరు, నీకు పెళ్ళైంది, నీ భర్తని పక్కన పెట్టుకొని ఆది గురించి ఆలోచించడం చాలా పెద్ద తప్పు.
తన ఇన్నర్ వాయిస్ హెచ్చరించడంతో గట్టిగా కళ్ళు మూసుకొని తెరిచి అభి వైపు చూసింది. మరోవైపుకు తిరిగి పడుకున్నాడు. లేచి బాల్కనీలోకి వెళ్ళి, ఆరు నీకు బుద్ధి లేదు, నీ గురించి ఆలోచించకుండా నీ జీవితాన్ని నరకంగా మార్చిన వాడి కోసం ఏడుస్తావా? తన చెంపల మీద చేతులతో 3 సార్లు టపాటపా గట్టిగా కొట్టుకొని ఏడుస్తూ గోడకు జారగిలబడింది. ప్రేమించిన వాడిని మరవలేక, పెళ్లి చేసుకున్న వాడికి దగ్గర కాలేక తన మనసు నరకయాతన అనుభవిస్తుంటే పెళ్ళైనా కూడా ఆది గుర్తుకొస్తున్నందుకు తన మీద తనకే అసహ్యం వేస్తుంది ఆరుకి. మోకాళ్లలో మొహం దాచుకుని వరదలై పారుతున్న తన కన్నీళ్ళకి స్వేచ్ఛనిచ్చింది. ఎంతసేపు ఏడ్చినా తన మనసులో భారం తగ్గట్లేదు. ఆరు ఎంతసేపు ఏడుస్తావే? అభి చూస్తే ఏమనుకుంటాడు? నా బుజ్జి కదూ, నా బంగారం కదూ, ఊరుకోవే. తనని తానే ఓదార్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంది. నిద్రపట్టక కళ్ళు తెరిచి ఆరు వైపుకు తిరిగిన అభి ఆరు తను పడుకున్న ప్లేస్లో లేకపోవడం చూసి బెడ్పై నుండి లేచి కూర్చున్నాడు. ఎక్కడికి వెళ్ళింది? మళ్ళీ ఆకలేసిందా? నైట్ తినలేదా ఏంటి? ఆలోచిస్తూ బయటికి వెళ్ళబోగా బాల్కనీలో కింద పరుచుకున్న ఆరు చీర కనిపించి తన వైపుకి అడుగులు వేశాడు. గోడకు తల ఆనించి అలాగే పడుకుని ఉంది. బయటి లైట్ నుండి వస్తున్న వెలుతురులో ఆరు మొహం కనబడుతుంది. ఎర్రగా ఉబ్బిపోయిన తన మొహం, చెంపల మీద కన్నీటి చారలు చూసి ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడుకుంది అని అర్థమైంది అభికి. అబ్బాయిలంటే మందు వేస్తే అన్ని బాధలు మర్చిపోయి మత్తుగా నిద్రపోతారు. అదే అమ్మాయిలకు తమ కన్నీళ్ళే నిద్రకు మందు. అతని మనసంతా బాధగా అనిపించింది. తన భుజం మీద చెయ్యి వేసి లేపబోయి ఏదోలా అనిపించి చెయ్యి వెనక్కి తీసుకుని లోపలికొచ్చి బెడ్ మీద కూర్చొని తల పట్టుకున్నాడు. కాసేపటికి ఏమీ పట్టనట్టుగానే పడుకుందామనుకున్నాడు. కానీ ఆరుని అలా వదిలేయలేక మళ్ళీ బాల్కనీలోకి వచ్చాడు. దివిన ఉన్న ఆ చంద్రుడు చల్లని వెన్నెలను కురిపిస్తుంటే మనసు నిండా వేదనతో భువిన ఉన్న ఈ చంద్రుడు గుండె నిండా నిప్పులు కురిపిస్తున్నాడు. చల్లటి గాలికి ఆరు మరింతగా ముడుచుకోవడం చూసి గట్టిగా ఊపిరి తీసుకుని ఆరుని అతని చేతుల్లో ఎత్తుకుని గదిలోకి తీసుకొచ్చాడు. కింద పడుకోబెట్టబోయే వాడల్లా వాడిపోయిన ఆరు మొహం చూసి మనసు ఒప్పక బెడ్పై ఒక పక్కన పడుకోబెట్టాడు. ఆరుని పడుకోబెట్టి పైకి లేస్తుంటే అతని మెడలోని చైన్ ఆమె మెడలోని మాంగళ్యంతో ముడిపడింది. తాను వేసిన ఈ మూడు ముళ్ళు తమ జీవితాలను చిక్కుముడిగా మార్చాయని బాధగా మూలిగింది అభి హృదయం. ఆరు తాళి నుండి తన చైన్ను విడిపించి తనకి దుప్పటి కప్పి మరో పక్కకి పడుకున్నాడు అభి. ఎడతెగని ఆలోచనలతో ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు. కొత్త జంట కలలు కనే ఈ తొలి రాత్రి ఇద్దరికీ ఎనలేని వేదనని మిగిల్చింది. ఏమ్మా, అత్తింటి పద్ధతులు మీ అమ్మ నేర్పించలేదా? వైదేహి కంచుకంఠం చెవుల్లో మార్మోగగా నిద్రలోంచి చటుక్కున కళ్ళు తెరిచింది ఆరు.
ఈవిడ నా కలలో కూడా వచ్చి భయపెడుతుంది. చిన్నగా నిట్టూరుస్తూ పక్కకి చూసింది. అభి లేడు. జిమ్కి వెళ్ళిపోయి ఉంటాడు. టైం సెన్స్ ఎక్కువ అనుకుంటా అని ఆలోచిస్తూ ఏదో గుర్తొచ్చి తనని తాను చూసుకుంది. ఇదేంటి, నేను కింద పడుకున్నాను కదా, ఇక్కడికి ఎలా వచ్చాను? బుగ్గన వేలు ఆనించుకొని రాత్రి జరిగింది గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. కింద నుండి లేచి బాల్కనీలో కూర్చున్నాను, అంతవరకే గుర్తుంది. బాల్కనీ నుండి నిద్రలో నడుస్తూ వచ్చి పడుకున్నానా? ఓ my God, అభి ఏమనుకున్నాడో ఏంటో. చా, తల కొట్టుకుంది. డోర్ కొట్టిన సౌండ్ వినిపించడంతో కంగారుగా లేచి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా వసుధ, మీనాక్షి. ఆరు అవతారాన్ని చూస్తే అర్థమైంది వాళ్ళకి ఫస్ట్ నైట్ జరగలేదని. ఆరాధ్య, త్వరగా రెడీ అయ్యిరా, ఈరోజు పాయసం నువ్వే చేయాలి అని వసుధ అనేసరికి గతుక్కుమన్న ఆరు మీనాక్షి వైపు అయోమయంగా చూసింది. ఏం కాదు అని కళ్ళతోనే ధైర్యం చెప్పింది మీనాక్షి. వదిన, తనని రెడీ చేసి కిందకొచ్చేయండి చెప్పేసి కిందకి వెళ్ళిపోయింది వసుధ. ఆ మొహమేంటి అలా ఉంది, అల్లుడేమైనా అన్నాడా అడిగింది మీనాక్షి లోపలికొస్తూ. ఆయనేమనలేదు, అయినా నా మొహానికేమైంది, బానే ఉందిగా అంది నవ్వు నటిస్తూ. నేను నీ తల్లినే, నా దగ్గర కాదు నీ నాటకాలు, కానీ ఎందుకేడ్చావు అడిగింది మీనాక్షి బాధగా చూస్తూ. లైఫ్ ఊహించని విధంగా అయిపోయింది కదా, బాధేసింది అంతే, ఆయనేమనలేదు ప్రామిస్ అంది. సరే తల్లి, గతం తలుచుకున్న కొద్దీ బాధ పెరుగుతుంది కానీ తగ్గదు. అన్నీ మర్చిపోయి సంతోషంగా ఉండు, అప్పుడే అందరూ సంతోషంగా ఉంటారు అంది ఆరు తలపై ప్రేమగా చేయివేసి. సరే అమ్మా, వెళ్ళి స్నానం చేసిరా, చీర కడతాను. ఆరు బట్టలు తీసి చేతికి అందించింది. ఆరు స్నానం చేశాక ఆరుకి ఎలా కట్టుకోవాలో చెప్తూ చీర కట్టేసింది మీనాక్షి. ఈ రోజంతా చీర కట్టడం ప్రాక్టీస్ చేయి, త్వరగానే వచ్చేస్తుంది. నీ అంతట నువ్వు కట్టుకునే వరకు మీ చిన్నత్త హెల్ప్ చేస్తాంది. తనది చాలా మంచి మనసు. ఏ విషయమైనా మొహమాట పడకుండా ఆవిడని అడుగు, సరేనా? సరే అమ్మా. సరే, జుట్టు వేసుకుని త్వరగా కిందికొచ్చేయి. బయటికి వెళ్ళిపోయింది మీనాక్షి. వర్కౌట్ చేసి తన గది దగ్గరకు వచ్చిన అభి డోర్ కొట్టబోయాడు. అదే టైంలో ఆరు డోర్ ఓపెన్ చేయగా అభి చెయ్యి ఆరు మొహాన్ని తాకింది. ఓ I'm sorry, చూసుకోలేదు. దెబ్బ తాకిందా అడిగాడు అభి. లేదండి, తగల్లేదు చెప్పేసి కంగారుగా కిందకు వెళ్ళిపోయింది ఆరు. వచ్చేసావా, త్వరగా పాయసం చేయాలి. ఆరు చేయి పట్టుకుని కిచెన్లోకి తీసుకువెళ్ళింది వసుధ. అత్తయ్య, నాకు పాయసం చేయడం రాదు అంది బిక్కమొహం వేసుకుని. పాయసమే రాదా, లేదా అసలు వంట చేయడమే రాదా? వైదేహి గొంతు వినబడి వెనక్కి తిరిగి చూసింది. ఆరు మౌనంగా చూస్తుంటే, చెప్పు ఏమేం వంటలొచ్చు నీకు అడిగింది వైదేహి గంభీరంగా చూస్తూ. చచ్చామ్ర దేవుడా మనసులో అనుకుంటూ, టీ కాఫీ పెట్టడం తప్ప ఇంకేం రావు, కానీ త్వరగానే నేర్చుకుంటాను అంది మెల్లగా. వైదేహి గుర్రుగా చూసి, వసుధ, ఒక వారం రోజుల్లో తనకి అన్ని వంటలు చేయడం రావాలి, తనతో చేయిస్తూ నేర్పించు అంది. సరే అక్క, నేను నేర్పిస్తాను అని అనడంతో వైదేహి అక్కడి నుండి వెళ్ళిపోయింది. డల్గా ఉన్న ఆరుని చూసి, వంట చేయడం ఈజీ, ఒక్కటి చేయడం వస్తే అన్నీ వచ్చేస్తాయి, నేనున్నాను కదా, don't worry అంది నవ్వుతూ. Thanks అత్తయ్య అంది ఆరు సంతోషంగా నవ్వుతూ. హాల్లో నుండి ఇదంతా చూస్తున్న మీనాక్షి మనసు కొద్దిగా కుదుటపడి హాయిగా ఊపిరి తీసుకుంది. వసుధ చెప్తుంటే పాయసం ప్రిపేర్ చేసింది ఆరు. రెడీ అయ్యి కిందకొచ్చాడు అభి. పూజ చేయడం పూర్తయ్యాక అందరికీ పాయసం కప్పుల్లో అందించారు ఆరు వసుధ కలిసి. అభి తినబోతుంటే, ఆగాగు, ఎందుకంత తొందర అన్నయ్య, మా వదినమ్మ నువ్వు ఒకరికొకరు తినిపించుకోవాలి అని అయాన్ అనడంతో ఇద్దరు షాక్ అయ్యి ఒకరినొకరు చూసుకున్నారు. ఏంటమ్మా అలా చూస్తావు, మీ ఆయనకు తినిపించు అంది వసుధ నవ్వుతూ. అందరూ నవ్వుతూ చూస్తుంటే వైదేహి నిత్య మాత్రం చిరాగ్గా చూస్తున్నారు. కమాన్, తినిపించాలి తినిపించాలి అయాన్ అరుస్తుంటే, తినిపిస్తాను కానీ ఆపరా బాబు అని ఇబ్బందిగానే స్పూన్తో పాయసం ఆరు నోటి ముందు పెట్టగా మొహమాటంగా తినేసి అభికి కూడా తినిపించింది ఆరు. అందరూ నవ్వుకుంటూ తినడంలో మునిగిపోయారు. ఆరుని తమని ఎలాంటి కోపం ద్వేషం లేకుండా వాళ్ళ కుటుంబంలో కలిపేసుకున్న మహేంద్ర కుటుంబాన్ని చూసి మనసు నిండిపోయింది ప్రసాద్కి. తన కూతురి జీవితంలో సంతోషం చిగురిస్తుంది అన్న నమ్మకం అతనికి ఏర్పడింది. టిఫిన్లు ముగించాక ఇంటికి వెళ్ళడానికి రెడీ అయ్యారు ప్రసాద్ వాళ్ళు. ఆరు, బెంగ పెట్టుకోకు, కొన్ని రోజులాగి అల్లుడికి ఇష్టమైతే జాబ్ చేయి, లేదంటే మానేసేయ్, సరేనా? సరే అమ్మా. కళ్ళ నీళ్ళతో తల ఆడించింది. ఊరికే ఏడవకు, ధైర్యంగా ఉండాలి. ఆరు నుదుటిన ముద్దు పెట్టుకుంది మీనాక్షి. నా చిట్టి రాక్షసి ఇంట్లో లేకపోతే ఫుల్ బోర్ కొడుతుంది, కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. నేను దగ్గరలోనే కదా ఉండేది, నీతో గొడవపడ్డానికైనా మీ ఇంటికి వస్తాను. నీ తింగరి చేష్టలతో బావ బుర్ర తినేకు అన్నాడు అక్షయ్ నవ్వుతూ. పోరా ఆరు కొట్టబోతుంటే నవ్వుతూ వెనక్కి జరిగాడు. బాయ్ తల్లి. ఆరు నుదుటిన ముద్దు పెట్టుకుని ఆరు చేయి పట్టుకుని అభి దగ్గరికి తీసుకువెళ్ళాడు ప్రసాద్. ప్రసాద్ను చూసి సోఫాల నుండి లేచాడు అభి. అల్లుడు గారు, ఇప్పటి నుండి నా కూతురు బాధ్యత మీదే. దానిది చిన్నపిల్ల మనస్తత్వం, జాగ్రత్తగా చూసుకోండి. ఆరు చేతిని అభి చేతిలో పెట్టాడు. మీరేం వరి అవ్వకండి, నేను చూసుకుంటాను అన్నాడు అభి. సంతోషం బాబు, ఇక మేము వెళ్ళొస్తాం. అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోయారు ప్రసాద్ వాళ్ళు. కళ్ళనీళ్ళు తుడుచుకుని లోపలికొచ్చింది ఆరు. ఆరు ఇలారా. అభి, ఈరోజు ఎలాగో సండేనే కదా, ఆరుని తీసుకెళ్ళి మన ఫామ్ హౌస్ చూపించు, తనకి కొంచెం రిలీఫ్గా ఉంటుంది అంది వసుధ. మేం కూడా వస్తాం అనబోతున్నా అయాన్ నోరు మూసి, నువ్వాగరా, మనం తర్వాత వెళ్దాం అంది గుసగుసగా. సరే అన్నట్టుగా అయాన్ తల ఆడించాడు. తర్వాత ఎప్పుడైనా వెళ్తాం పిన్ని అని అభి లోపలికి వెళ్ళబోతుంటే, అదేం కుదరదు, వెళ్ళాల్సిందే అంది వసుధ అడ్డుగా నిలబడి. ఇక తప్పదన్నట్లుగా సరే వెళ్తాం అన్నాడు నీరసంగా. అన్నయ్య, క్లైమేట్ ఫుల్ క్లౌడ్స్తో కూల్గా ఉంది, బైక్ మీద వెళ్ళండి బాగుంటుంది కీస్ అభి చేతికి అందిస్తూ అన్నాడు అయాన్. ఆ అవును, బైక్లో వెళ్ళండి అంది వసుధ నవ్వుతూ. అభికి ఇదంతా చిరాగ్గా అనిపిస్తున్నా తనని తాను తమాయించుకుని, తప్పదా అన్నట్లుగా చూశాడు. ఊహు అని ఇద్దరూ తల అడ్డంగా ఆడించగా ఉసూరుమంటూ బైక్ కీస్ తీసుకుని బయట కదిలాడు. ఆరు అలాగే నిల్చుంటే ఇంకా ఇక్కడే ఉన్నావేంటి, వెళ్ళు మీ ఆయనతో వసుధ తొందర పెట్టగా బిడియంగా బయటకొచ్చింది ఆరు. Abhi Royal Enfield bike start చేయగా గోళ్ళు గిల్లుకుంటూ టెన్షన్గా చూస్తుంది. ఎక్కు అభి అనడంతో ఎక్కి కొంచెం దూరంగా వన్ సైడ్ కూర్చుంది. అభి బైక్ మూవ్ చేయగా మెల్లగా అతని భుజంపై చెయ్యివేగా తల తిప్పి వెనక్కి చూశాడు అభి. ఆ తర్వాత ఏం జరగబోతుంది? ప్రేమించిన వాళ్ళను మరిచిపోయి ఇద్దరూ దగ్గరవుతారా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.